అందరికీ నమస్కారం అండి. అయితే ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వస్తుంది. ఏంటి అని అంటే అది రఘురామకృష్ణరాజు గారికి అయితే ఎంపీ సీట్ అలాట్ చేస్తారని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అది ఎక్కడి నుంచి అనేది అంటే బహుశా ఏలూరు నుంచి అయితే కావచ్చు అని అందరూ అనుకుంటున్నారు. అలాగే ఇంకోటి అనపర్తికి సంబంధించి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి కూడా సీట్ని మళ్ళీ ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఏదైతే bjp కి ఇచ్చారో దాన్ని వాళ్ళు వెనక్కి తీసుకుంటున్నారు. అలాగే సేమ్ అక్కడ మళ్ళీ సేమ్ టు సేమ్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారినే పోటీ కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఇటువంటి పరిణామాలు ఎదురైనాయంటే ఇప్పటివరకు వైసీపీకి సంబంధించినటువంటి అలాగే bjp కి సంబంధించినటువంటి కోవర్ట్లు కొంతమంది పనిచేసిన విషయాన్ని అయితే బట్టబయలైంది. అక్కడ అలాగే మీడియా ప్రతినిధులు కానీ అక్కడ లోకల్గా ఉన్న రిపోర్ట్స్ కానీ ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత కానీ bjp వాళ్ళు అయితే అధిష్టానం అర్థం చేసుకుందని అయితే వార్తలు అయితే రావడం జరుగుతుంది. దాని మూలంగానే ఇక్కడ ఏలూరుకు సంబంధించి రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇచ్చే అవకాశం ఉంది. అది ఎవరి తరపున ఇస్తారనేది చూడాలి. టీడీపీ వారి తరపున ఇస్తారా, మేబీ టీడీపీ తరపున ఇవ్వచ్చు. ఎందుకంటే ఇక bjp వారిని నమ్మే అవకాశం అయితే లేదు రఘురామకృష్ణ గారు నాకు తెలిసినంత వరకు. అలాగే అనపర్తి కూడా వీరికే రామకృష్ణారెడ్డి గారికి సీట్ ఖరారు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే 6 వార్డు మెంబర్గా నిలబడినప్పుడు అక్కడ 6 ఓట్లు వచ్చిన ఆయన ఎవరైతే శివరామరాజు గారు ఉన్నారో ఆయనకు 6 ఓట్లు వచ్చినాయి అని అయితే చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. కాకపోతే ఇటువంటి డెసిషన్స్ తీసుకోవడం వల్ల పార్టీ నష్టపోతుందని ఆల్రెడీ పురంధరేశ్వరి గారికి కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆవిడ కూడా హుటాహుటిన విజయవాడ బయలుదేరినట్టు సమాచారం ఉందండి. అక్కడ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో, వాళ్ళు ఎక్కడ అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటారో, లేదా అక్కడి నుంచి అనౌన్స్మెంట్ చేస్తారా లేదా ఏంటనే విషయాన్ని త్వరలో మీడియాలో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నిర్ణయాన్ని వాళ్ళు వెనక్కి తీసుకోవడం వల్ల ఎలా అయితే ఒక 10 అడుగులు లోపలికి వెళ్ళారో అలా ఒక 20 అడుగులు ఎత్తుకెదిగే అవకాశం కూడా ఉంది. ఏదైతే తప్పుని వాళ్ళు సరి చేసుకుంటారో అప్పుడు కొంత క్రెడిబిలిటీ వాళ్ళ మీద నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత త్వరగా ఈ నిర్ణయాన్ని ప్రకటిస్తే అంత వాళ్ళకి మంచిది, bjp వాళ్ళకి మంచిది. మెయిన్గా పురంధరేశ్వర్ గారికి ఎఫెక్ట్ వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. తెలుగు తమ్ముళ్ళు ఎవరో కూడా అక్కడ అనపర్తి సీటు విషయంలో చాలా కోపంగా ఉన్నారు. పురంధరేశ్వర్ కూడా మేము ఓటేయం అనే స్థాయికి అయితే వాళ్ళు దిగారు. కేవలం అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి bjp కి ఓటేసినా కూడా ఎవరైతే bjp హెడ్ కింద ఉన్నారో, స్టేట్ హెడ్ కింద ఉన్నారో వారికి మాత్రం మేము ఓటేయమని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఈ విషయం అక్కడ అధిష్టానం వరకు వెళ్ళిందని అయితే విశ్వసనీయ వర్గాల వల్ల అయితే తెలుస్తుంది. సో వాళ్ళు ఈ నిర్ణయాన్ని మార్చుకోవడానికి రెడీగా ఉన్నారని తెలుస్తుంది. మరి కాసేపట్లో లేదా సాయంత్రం లోపల కొత్త వార్త వచ్చే అవకాశం ఉంది. So let's hope the best. మళ్ళీ RRR గారు బరిలో ఉంటే ఆ లెక్కే వేరుగా ఉంటుంది. మొత్తం వెస్ట్ గోదావరి కూడా క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటు ఆర్ఆర్ఆర్ గారు ఉండే బరిలో ఉంటే అది వేరే, ఆ లెక్కే వేరుగా ఉంటుంది. కాబట్టి let's hope the best. Bye.